ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి చాలా పిసినారి. ఉదాహరణకి తను ప్రతిరోజు కూడా టాప్ కట్ చేసినప్పుడు చివరిగా పడే నీటి బిందువులను ఒక బౌల్లో పోగు చేసుకుంటాడు. అలా సేకరించిన నీళ్ళని తను రోజంతా కూడా ఉపయోగించుకుంటాడు. అదే విధంగా టూత్ పేస్ట్ అయిపోతే దాన్ని బాగా పిండి అందులో నుండి వచ్చే పేస్ట్ యూస్ చేసుకుంటాడు. అలానే చనిపోయిన తన తండ్రి ఫోటో దగ్గర అగరబత్తి పెట్టడానికి ఎక్కువగా వాడాల్సి వస్తుందని ఒక అగరబత్తిని 3 ముక్కలు చేసి ఫోటో దగ్గర పెడతాడు. ఈ వ్యక్తి డబ్బులు ఆదా చేయడం కోసం తన ఆఫీస్ దూరంగా ఉన్నా సరే సైకిల్ మీద వెళ్తాడు. అలానే ప్రతిరోజు కూడా తక్కువ ఖర్చు అయ్యేలాగా ఒక బ్రెడ్ మరియు ఎగ్ మాత్రమే బ్రేక్ఫాస్ట్ గా తీసుకుంటాడు. ఆ సమయంలో సూపర్ మార్కెట్ వద్ద ఆఫర్ ఉందని తెలిసి తక్కువ ధరకు వచ్చే అన్ని వస్తువులను కూడా తీసుకుంటాడు. అలా తీసుకున్న వస్తువులకు బిల్లింగ్ వేసినప్పుడు $60 అయినట్టు అక్కడ పనిచేసే మహిళ చెప్తుంది. ఆ సమయంలో అతడు తన దగ్గర ఉన్న కూపన్స్ అన్ని కూడా తీసేస్తాడు. అప్పుడు మహిళ వాటన్నిటిని చెక్ చేయగా $1 కన్నా తక్కువ డబ్బులు పే చేసి ఆ వస్తువులన్నిటిని కూడా తీసుకుంటాడు. ఈ విధంగా నెల మొత్తం ఖర్చు పెట్టిన నీటిని కూడా లెక్క పెట్టుకుంటాడు. అయితే గత 10 సంవత్సరాల్లో సుమారుగా $80,000 సేవింగ్ చేస్తాడు. నిజానికి ఇదంతా కూడా తన భవిష్యత్తు కోసం దాచుకుంటున్న డబ్బులాగా భావిస్తాడు. ఇతనిలాగా మీరు ఎంతమంది చేస్తున్నారో వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్.